తాము పండించిన కూరగాయలను సిద్దిపేట రైతు బజారుకు అమ్ముకోవడానికి తీసుకువస్తే తనను రైతు బజార్ ఎస్టేట్ అధికారి ప్రభాకర్ ఇబ్బందులకు గురిచేస్తున్నారని రైతు రాజిరెడ్డి ఆరోపించారు. అతను అడిగిన డబ్బులు ఇవ్వనందువల్లే తనపై కక్షగట్టి తన వాహనాన్ని నిలుపుకునేందుకు అవకాశం ఇవ్వడం లేదని తెలిపారు. ఈ విషయంపై తనకు న్యాయం చేయాలని కోరారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నాగరాజుపల్లి గ్రామానికి చెందిన రాజురెడ్డి తన వ్యవసాయ పొలంలో పండించిన టొమాటోను అమ్మేందుకు సిద్దిపేట రైతు బజార్కు బొలేరో వాహనంలో తీసుకొచ్చారు. అయితే రైతు బజార్ వెనకాల గల గల్లీలో బొలేరో వాహనం పార్కు చేసుకుని ఉండగా రైతు బజార్ సిబ్బంది గణేష్, సంతోష్లు వచ్చి టొమాటోల వాహనాన్ని పక్కన పెట్టాలని చెప్పారు. దీంతో రైతు రాజురెడ్డికి రైతు బజార్ సిబ్బందికి మధ్య వాగ్వాదం జరిగింది. విషయం తెలుసుకున్న ఈవో అక్కడకు రాగా రైతు రాజురెడ్డికి ఈవో ప్రభాకర్కు మధ్య వాగ్వాదం జరిగింది. ఈ విషయంపై రైతు రాజురెడ్డి మాట్లాడుతూ తాను రోడ్డుపై వాహనం నిలిపి టమాటోలు అమ్ముకోవడానికి గాను రైతు బజార్ ఈవో ప్రభాకర్ ఐదు వేల రూపాయలు లంచం అడిగారని ఆరోపించారు. ఆ డబ్బులు ఇవ్వనందువల్లే తనపై కక్ష కట్టి తన వాహనాన్ని నిలుపుకునేందుకు అవకాశం ఇవ్వడం లేదని తెలిపారు. ఈ విషయంపై తమకు న్యాయం చేయాలని కోరారు.
మేము నాది నాగనూరు మండలం నాగరాజపల్లి విలేజ్ మాది. నేను నలభై లక్షల టమాటా తీసుకొచ్చిన. నేను శంకర్ హాస్పిటల్ పక్కన పార్కింగ్ పెడితే మళ్ళా ఇంకా అటెండర్ బాయ్ వచ్చి బండి పక్కన పెట్టించాడు. సార్ వచ్చి బండి నా ఒక్కనే పక్కన తీపిచ్చి ఆయన అడిగిన కాడికి ఇవ్వకుండా బండి ఒక్కడే తీయించాడు. మిగతా బండ్లు అన్నీ ఎందుకు తీపిస్తలేడు? అందరికీ బ్రోకర్ బ్రోకర్ అంటాడు. మేము బ్రోకర్ మా రైతులు ఆయన చూడాలి. ఒక్క టమాటా కూడా పొద్దున ఉండదు. మదనపల్లికి వెళ్ళి తెచ్చి లోపల టమాటా పంపిస్తాడు. ముంగట మదనపల్లి బండ్లు కుట్టలు కూడా ఉంటాయి. రైతు ఎక్కడ అమ్ముకోవాలి? రైతు వస్తే ఇక్కడ పార్కింగ్ ఉండదు. పార్కింగ్ ఉంటే టమాటా లోపల టోకెన్ ఉండదు. పొద్దున కొన్ని పెట్టి అమ్మిపోవడానికి టోకెన్ ఉంటుంది. టమాటా తెచ్చడానికి ఎవరికి ఇక్కడ లోకల్ ఏం వాళ్ళైతే లేదు. ఆ టమ్మి తెచ్చి అమ్ముదామంటే వాడికి కూడా న్యాయం జరగదు. ఒక్క బండిని పైసలు లేవని చెప్పి తీసుకొచ్చి పక్కన పెట్టించి నాతో ఇవన్నీ ఎందుకు బండ్లు తీయాలని నేను కోరుకుంటున్నాను. తక్షణ నాకు ఏంటంటే నన్ను ఐదేళ్ళ నుండి ఉన్నారు, నన్ను ఏం బిక్తావు అని మాట్లాడుతున్నాను. పైసలు అడుగుతున్నాడు. ఐదు వేల రూపాయలు అడిగిండు. నేను ఇయ్యనందుకు నా బండి పక్కన పెట్టించిండు. ఐదు వందల రూపాయలు నేను టోకెన్ అండి నేను తీసుకున్నా. సిస్టంలో వచ్చి కమిటీ వాళ్ళు అడిగితే నాకు ఇష్టం, నేను కూడా మార్కెట్లో అమ్మినా ఐదు వందల రూపాయలు ఐదు వందలు వాళ్ళకి ఇచ్చిన నాకు ఐదు వేలు ఏమన్నా నా దగ్గరకు వచ్చిన బండి తీసేసిండు పక్కన పెట్టి. నువ్వు ఎవరు అని మాట్లాడు. ఇద్దరు ఒక్కరు వాళ్ళకి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతో లొల్లి పెట్టిస్తాడు. ఒకడేమో టైర్లో కల్పిస్తా అంటాడు, ఒకడేమో నూకేస్తాడు. నన్ను ఫస్ట్ తీయమంటే ఇక్కడ అందరు పార్కింగ్ లేదు బాబా అంటే మేము పక్కనకి వెళ్ళిపోతాం కదా. ఇవన్నీ పెట్టించి నా బండి దగ్గరికి ఒక్కడు ఎందుకు వచ్చినావు నువ్వు? చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
ఇదే విషయంపై రైతు బజార్ ఎస్టేట్ అధికారి ప్రభాకర్ను వివరణ కోరగా తాను ఏ రైతును కూడా ఒక రూపాయి లంచం అడిగిన దాఖలా లేవని తెలిపారు. రైతు బజార్ పక్క గల్లీలో కూరగాయల వాహనాలు నిలపడం వల్ల కాలనీ వాసులు ఇబ్బందులకు గురవుతున్నారని, అందుకోసమే గల్లీలో వాహనాలు నిలపనివ్వడం లేదని తెలిపారు. అంతేకాని తాను రాజిరెడ్డిని ఒక్క రూపాయి కూడా అడగలేదని, కాలనీవాసుల ఇబ్బందులు తీర్చడానికి వాహనాలు నిలపనివ్వడం లేదని తెలిపారు. ఈ సమస్య గతంలో రాగా పదిహేను రోజుల పాటు వెనక గేటు మూసివేసి ఉంచామని, రైతుల కోరిక మేరకే ఇబ్బందులు రానివ్వకుండా రైతులు చూసుకుంటామని చెప్పడంతోనే గేటు తెరిచామని తెలిపారు. అంతేకాని తనపై తప్పుడు ఆరోపణలు చేయడం రైతు రాజిరెడ్డికి తగదన్నారు. ఈ విషయంపై రైతు బజార్లో నిత్యం కూరగాయలు అమ్ముకునే రైతులు అందరినీ అడిగి తెలుసుకోవచ్చునని తెలిపారు.
నా పేరు ప్రభాకర్, నేను రైతు వారి ఈవోను. అయితే కింద సెల్లార్లో వెనక సైడ్ రోడ్లో ఎందుకంటే ట్రాఫిక్ బాగా ఇబ్బంది అవుతుందని చెప్పి గతంలో ఇక్కడ కౌన్సిలర్ కానీ చైర్మన్ గారు, రాజ్నాథ్ గారు కానీ కమిషనర్ వీళ్ళు వచ్చి అక్కడ కింద షట్టర్ కూడా బంద్ చేయడం జరిగింది. అయితే బంద్ చేసినప్పుడు ఏంటంటే మేము వాళ్ళతో మాట్లాడి అట్లా ఇక్కడ ఇబ్బంది కాకుండా చూస్తామని చెప్పేసి దాన్ని ఓపెన్ చేసాం. అయితే వాళ్ళు ఎవరైనా అమ్మితే ఏంటంటే మేము మా సిబ్బంది పోయి ఏం చేస్తారంటే అక్కడ కింద దారికి అమ్మకుండా పక్కకు పెట్టుకోమని చెప్తున్నాము. కానీ వాళ్ళు ఏంటంటే కొంతమంది కావాల్సుకొని న్యూసెన్స్ చేసి తొవ్వలు పెట్టి ఈ రోజు ఏంటంటే తొవ్వలు అడ్డం పెట్టిండు, ఎంత తీయమన్నా తీయలేదు. ఖచ్చితంగా తీసి మీద పెట్టించినందుకు ఏంటంటే నా అంటే దురుద్దేశపూర్వకంగా కావాల్సుకొని లంచం అడిగిందని చెప్పి కావాల్సుకొని నిందలేసాం తప్ప ఇలా ఎటువంటి నిజం లేదు. మేమేమంటే దారికి ఇబ్బంది కాకుండా పైన కూర్చొని అమ్ముకోమని చెప్తున్నాం, అంతే తప్ప వేరే ఇంకా వేరే ఉద్దేశం రైతులను కించపరచడం కానీ ఇంకెవరు కానీ ఏమీ లేదు మాకు. బయట ఎవరు అంటే మేము పైకి రమ్మని చెప్తున్నాం, రాకుండా వినడం వల్ల అదే ఈ ఇబ్బంది కూడా అదే అన్నాడు. పైకి రాకుండా మేము రమ్మన్నా రాకుండా కింద పెట్టి ఇబ్బంది చేయడం వల్ల ఈ గొడవ స్టార్ట్ అయ్యింది. కింద అంటే న్యూసెన్స్ కాకుండా చూసుకోవాలి, దారికి ఇబ్బంది అవుతుందని చూసుకోవాలి. పైకి వచ్చి అమ్మమనే చెప్తాను నేను. ప్రకారం బయట అమ్మద్దు, పైనే అమ్మాలి, పైనే అమ్మాలి అందరూ వచ్చి.
ఓకే.